భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం సీతారామ ప్రాజెక్ట్ కెనాల్ నుండి వచ్చే సాగునీరును అశ్వాపురం మండలంతో పాటు భద్రాద్రి జిల్లాలోని పినపాక, అశ్వరావుపేట, కొత్తగూడెం, ఇల్లందు నియోజకవర్గాలకు సాగునీరు అందించాలని నిరసనగా తహసీల్దార్ కార్యాలయం ముట్టడి చేసి ధర్నా చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ సోయం కృష్ణకు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షులు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా భద్రాద్రి జిల్లా అశ్వాపురం మండలంలో సీతారామ ప్రాజెక్టుకు ఎనిమిది వేల కోట్ల రూపాయలతో సీతారామ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. ఇంకా కొంత పెండింగ్ పనులు ఉండగానే ఎన్నికల కోడ్ రావడంతో అది ఆగిపోయిందని తెలిపారు. ఇక ఈ జిల్లాను పూర్తిగా విస్మరించి ముగ్గురు మంత్రులు తమ వ్యక్తిగత స్వార్థంతో సీతారామ ప్రాజెక్టు నీళ్లను ఆగమేఘాలపై ఖమ్మం జిల్లాకు తరలించకపోతూ రైతాంగాన్ని విస్మరించడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చి వాటిని అమలు చేయకపోవడంపై కాంగ్రెస్ సర్కార్పై కేసు పెడతానని రేగా కాంతారావు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా మండల నాయకులు కోలటి భవానీశంకర్, మణుగూరు మాజీ జెడ్పీటీసీ పోషం నరసింహారావు, ముత్యం బాబు, అడప అప్పారావు, ఎడ్ల శ్రీనివాసరావు, కుంట లక్ష్మణరావు, కోడి అమరేందర్, మరి మల్లారెడ్డి, సూదిరెడ్డి గోపిరెడ్డి, కొల్లు మల్లారెడ్డి, జాల రామకృష్ణారెడ్డి, ఏనిక ప్రసాద్, తాతరమణ, గొర్రెముచ్చు వెంకటరమణ, బుర్రా శ్రీను, మడకన్ సాధు, పిట్టా శ్రీను, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఖరి రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం.
వెనకకి రా, ఏం కాదు కానీ వెనకకు వచ్చి తీసుకునేదానికి.
లేవద్దు,
లేవకండి, లేవకండి, ఆగండి అన్న, జరగండి, జరగండి, కొంచెం జరగండి.
అట్లాగే ఉండండి సార్.
అనేక ప్రాజెక్టులను మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టులు టైం బాండ్ ప్రకారం టైం బాండ్ ప్రకారం పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇచ్చినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. దాని మీద ఓ రాజకీయాలు చేసిండ్రు శ్వేతపత్రం పేరుతోని. అది అయ్యిందే లక్ష కోట్లు అయితే లక్ష కోట్లు దుర్వినియోగం జరిగిందని చెప్పి ప్రచారం చేసిర్రు, ప్రజల్ని మభ్యపెట్టిర్రు, మోసం చేసిర్రు, ఓట్లు దండుకున్నారు. ఓట్లు దండుకున్న తర్వాత తెప్పదగలబెట్టిర్రు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రాజీవ్ సాగర్ ప్రాజెక్టు మొదలుపెట్టిర్రు, ఇందిరా సాగర్ ప్రాజెక్టు మొదలుపెట్టిర్రు, మోబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చిర్రు, అడ్రస్ లేకుండా పోయిర్రు, ఎక్కడ ఉన్నదో అక్కడే పోయింది. లాస్ట్ కొత్తరికి ఐరన్ కూడా దొంగలు పట్టుకొని పోయిర్రు. ఇక తదనంతరం మరి ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి కేసీఆర్ గారి సారథ్యంలో బ్రహ్మాండంగా సీతారామ ప్రాజెక్టును మొదలుపెట్టి సీతారామ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి లక్ష్యంతో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్తి చేసి ఒక టెన్ పర్సెంట్ కూడా పనులు లేవు. Ninety percent above ninety percent పనులు పూర్తయి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నది. ఈలోపు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల తదనంతరం మిగతా పనిని పూర్తి చేసి ఎక్కడైతే ఇంకా గ్యాప్స్ ఉన్నాయో ఈ జిల్లాకు సంబంధించినటువంటి కొత్తగూడెం జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాలలో అదనపు మంజూరు కూడా ఇచ్చిన ఇవ్వడం జరిగింది. అవి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది, పనులు మొదలు పెట్టడం జరిగింది. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక కాంట్రాక్టర్లు వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇటువంటి తరుణంలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తే వీళ్ళు వచ్చేసి ఫోజులు కొట్టి మేమే సాధించడం, మేమేదో చేసినామని చెప్పేసి చెప్తా ఉంటే నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు, సిగ్గుపడతా ఉన్నారు. అరే రే ఇదే పద్ధతి, కేసీఆర్ గారు ఇంత గొప్ప కార్యక్రమం చేస్తే వీళ్ళు వచ్చేసి కనీసం ఈ డిజైన్ ప్రకారం మరి స్థానికంగా ఉన్నటువంటి మరి రైతాంగానికి నీళ్ళు ఇవ్వకుండా మరి వారి నియోజకవర్గానికి తీసుకుపోతా ఉన్నారంటే వీళ్ళు రాష్ట్రానికి మంత్రులా, మరి జిల్లాకి స్థానిక మంత్రులా, నియోజకవర్గానికి మంత్రులా అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితిలో మేమందరం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ జిల్లాకు సంబంధించి, కొత్తగూడెం జిల్లాకు సంబంధించి పినపాక నియోజకవర్గంలో మొదలైనటువంటి ఈ ప్రాజెక్టు మరి పినపాక నియోజకవర్గం, ఇల్లెందు నియోజకవర్గం, అశ్వరావుపేట నియోజకవర్గం, భద్రాచలానికి సంబంధించి, కొత్తగూడానికి సంబంధించి ఐదు నియోజకవర్గాలకు సంబంధించి వెంటనే పనులు ఏదైతే వదిలిపెట్టిపోయినటువంటి పనులు ఉన్నాయో వెంటనే మొదలు పెట్టాల్సిన పనులు ఉన్నాయో వెంటనే మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మొదలు పెట్టి దాన్ని పూర్తి చేసి మాకు తక్షణమే నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించి పూర్తి చేస్తే డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చి కృష్ణా నీళ్లు వచ్చేటువంటి కాలువలకి లింకు లింకు కలుపుకొని మరి నీళ్ళని పట్టకపోయి వారి నియోజకవర్గాలకు ఇచ్చుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఈ డిపిఆర్ ప్రకారం ఈ డిపిఆర్లో లేనటువంటి పనులకు మంజూరు ఎందుకు ఇచ్చిర్రు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మరి డిపిఆర్లో ఉన్నటువంటి పనులకు మరి ఎందుకు నీళ్ళు ఇవ్వడం లేదు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అందుకని ఈరోజు మరి ముఖం చాటేసుకొని ముఖ్యమంత్రి ఇక్కడికి రాకుండా కనీసం వ్యూ కూడా మరి ఏరియల్ సర్వే కూడా చూడకుండా మరి ఇక్కడ ప్రాంత రైతాంగంతో ముచ్చటించకుండా మరి ఎక్కడికి పోతా ఉన్నాడే అంటే పూసుగూడెం వస్తూ ఉన్నాడు. అక్కడికి పోయి అక్కడి నుండి ప్రారంభించి అక్కడ నుండి నేరుగా వైరా పోయి మీటింగ్ పెట్టేసి జబ్బలు జరుచుకొని ఆహా ఓహో మిమ్మల్ని మంచిగా మేము మోసం చేసి గద్దెనెక్కినాం, మళ్ళీ మోసం చేసేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం, మా సంకలు నాకండి అని చెప్పి చూసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ఒకసారి మీరందరూ ఆలోచించాలి. అందుకనే మేము నిరసిస్తూ స్వతంత్ర ఉత్సవ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత రేపు పది గంటల తర్వాత మరి పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ సర్పంచుల దగ్గర నుండి మొదలు పెడితే, వార్డు మెంబర్ల దగ్గర నుండి మొదలు పెడితే, గ్రామాధ్యక్షుల దగ్గర నుండి మొదలు పెడితే ఎమ్మెల్యేల వరకు అందరూ కూడా రేపు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ జెండా జెండాలు పట్టుకొని మరి స్వతంత్ర ఉత్సవాలు అయిపోయిన తర్వాత రోడ్లెక్కి ఎక్కడికక్కడ రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహించాలి. ఈ ప్రభుత్వానికి మరి కర్రు కాల్చి వాత పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అయినా వీళ్ళకు బుద్ధి వచ్చేటువంటి పరిస్థితి లేదు. పూర్తిగా ముగ్గురు మంత్రులు ఖమ్మం జిల్లాలో ఉండి మరి కొత్తగూడెం జిల్లాని పూర్తిగా విస్మరించడం జరిగింది. మరి ఎందుకు ఈ రైతాంగం పట్ల ఇంత వివక్ష చూపుతా ఉన్నారు, ఇంత మొండి వైఖరితో ఎందుకు ముందుకు పోతా ఉన్నారో మరి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, కోరుతా.
పడుతుంది అన్న లోగో అనేది.
ప్రతిష్టాత్మకంగా నిర్మాణం మొదలుపెట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పది లక్షల ఎకరాలకి సాగునీరు అందించాలనే సంకల్పంతో నిర్మాణం జరిగినటువంటి ఏదైతే సీతమ్మ సాగర్ ప్రాజెక్టు ఉందో ఆ ప్రాజెక్టు నీళ్లను ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఇవ్వాల్సినటువంటి నీళ్ళని కాకుండా ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నారో ఆ ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నటువంటి నియోజకవర్గాలకు తరలించబోయే దానికోసం ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలతో పాటు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మిగతా రెండు నియోజకవర్గాలకు కూడా నీళ్లు ఇవ్వకుండా అన్యాయం చేసేదానికోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. రేపు అదే రీతిలో రేపు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా.